Legacy Telugu Stories పిల్లల నీతికథలు. బీర్బల్ సమయస్ఫూర్తి. ఒకరోజు అక్బర్ చక్రవర్తి తన ఏకాంత మందిరంలో సేద తీరుతున్నాడు. ఎందుకో పాదుషాకు ఒకింత అసహనంగా, చిరాగ్గా అనిపించింది. తనకు కాస్త సాంత్వన కావాలనిపించింది. చక్రవర్తికి వెంటనే బీర్బల్ గుర్తుకు వచ్చాడు. అక్బర్కు అలసటగా అనిపించిన అనేక సందర్భాల్లో బీర్బల్ తన హాస్య చతురత, సమయస్ఫూర్తి, తెలివితేటలతో అలరించేవాడు. అందుకే ఇప్పుడు కూడా బీర్బల్ను పిలిపించాల్సిందిగా భటులను ఆజ్ఞాపించాడు. చక్రవర్తి ఆదేశం మేరకు వెంటనే బీర్బల్ హాజరయ్యాడు. అనేక విషయాల గురించి అతనితో చర్చించిన తర్వాత అక్బర్ మదిలో ఓ ఆలోచన మొదలైంది. పనిలో పనిగా బీర్బల్ తెలివితేటలకు ఎప్పటిలాగే మరోసారి పరీక్ష పెట్టాలనుకున్నాడు. ఆ ఆలోచన వచ్చిన మరుక్షణం, బీర్బల్, నీకు వెయ్యి వరహాలిస్తాను. చక్రవర్తినైన నన్ను వెంటనే ఈ గదిలో నుంచి బయటకు పంపగలవా అని ప్రశ్నించాడు. జహాపన, అపచారం అపచారం, మీరు మా చక్రవర్తులు, మిమ్మల్ని గది నుంచి బయటకు పంపలేను. కానీ ఒకసారి మీరు బయటకు వెళితే మాత్రం కొన్ని క్షణాల్లో తిరిగి మిమ్మల్ని లోపలికి తీసుకురాగలను అన్నాడు. ఆ సమాధానం అక్బర్కు చాలా విచిత్రంగా అనిపించింది. బీర్బల్ ఓడిపోయాడు. గెలుపు తనదే అనుకున్నాడు. సరే, నేను బయటకు వెళ్తాను, ఎలా లోపలికి తీసుకురాగలవో చూస్తాను అంటూ గదిలో నుంచి బయటకు వెళ్ళాడు. అలా బయటకు వెళ్ళిన అక్బర్ను ఎంతసేపటికి లోపలికి పిలవడం లేదు బీర్బల్. ముందు తాను అడిగినట్లుగానే బీర్బల్ తనను తెలివిగా బయటకు పంపించాడనే విషయం అప్పటికి కానీ అర్థం కాలేదు అక్బర్కు. బీర్బల్ తెలివితేటలను అభినందిస్తూ వెయ్యి వరహాలతో పాటు మరెన్నో కానుకలిచ్చి సత్కరించాడు అక్బర్.